గుడిపల్లి మండలం కప్పలనత్తం గ్రామంలో గ్రామస్తుల ఆధ్వర్యంలో శ్రీ సీతారామస్వామి నూతన దేవాలయం కుంభాభిషేక కార్యక్రమం వేద పండితులతో ఘనంగా నిర్వహించడం జరిగింది.
ఈ సందర్భంగా వేద పండితులు బాబుస్వామి మాట్లాడుతూ కప్పలనాంతం గ్రామంలో నూతనంగా సీతారామస్వామి ఆలయాన్ని నిర్మించడం జరిగిందని, ఈ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు మృత్యుంజయ హోమం మరియు గోపుర తలీష ప్రతిష్టాపన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, అదేవిధంగా రేపు అయోధ్యలో స్వామివారి విగ్రహ ప్రతిష్టాపన జరిగే సమయంలో ఇక్కడ శ్రీ సీతారామస్వామి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి భక్తులందరూ పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు అందుకుని స్వామివారి కృపకు పాత్రులు కావాలని తెలిపారు.
మామూలు వాద్యం.
విగ్రహవాన్ ధర్మహాని, విగ్రహానికి ధర్మానికి ప్రతీక ఎవరుంటే రామచంద్ర ప్రభువు అని. కాబట్టి కలియుగంలో విశేషించి శ్రీ రామనామ జపం చేయడం ద్వారా, తారకమంత్ర జపం చేయడం ద్వారా భక్తులందరూ కూడా పాప కృష్ణ నుంచి బయటపడి పుణ్యాత్మలై స్వామివారి కృప కలిగి అందరూ కూడా చక్కటి దిశగా తమ యొక్క కర్తవ్యాన్ని నిర్వహించుకుంటూ తమ జీవనాన్ని కొనసాగించేదానికి శ్రీ రామచంద్ర ప్రభువు అందరికీ కూడా తన దివ్య కృపా కటాక్షాన్ని అందించి మేలు చేయాలని సభాముఖంగా కోరుకుంటున్నాం. రేపు ఉదయాన్నే ఏడున్నర గంటల నుంచి ఎనిమిది ముక్కాలు గంటల లోపల స్వామివారి యొక్క కుంభాభిషేకం, తదుపరి తొమ్మిది గంటల నుంచి పదిన్నర గంటల లోపల సీతా కళ్యాణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. అయోధ్యలో ఎలా జరుగుతోందో ఆ విధంగానే ఇక్కడ అందరూ కూడా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భక్తాదులందరూ కూడా మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. అందరూ కూడా విచ్చేసి ఈ కప్పలనత్తం గ్రామంలో జరుగుతున్నటువంటి కుంభాభిషేక కార్యక్రమాన్ని వీక్షించి శ్రీ